Hi everyone, welcome back to our channel Aishwarya Allrounder. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే విజయవాడ ఈ స్ట్రీట్లో ఉన్నామండి. విజయవాడ సిటీ పోలీస్ ఆపోజిట్లోనే ఈ ఈ స్ట్రీట్ ఉందండి. ఫుడ్ లవర్స్కి ఇది ఒక మంచి ప్లేస్ అండి. ఈ స్ట్రీట్ స్ట్రీట్ ఫుల్ ఈ చివరి నుంచి ఆ చివరి దాకా అన్ని ఫుడ్ ఐటమ్సే. ఇక్కడ దొరకని ఐటమ్ అనేదే లేదు. ఫుడ్డీస్కి మాత్రం ఇది ఒక మంచి ప్లేస్ అనే చెప్పొచ్చండి. మన ఒంగోలు రంగారాయ చెరువు దగ్గర కూడా ఇలాగే ఈ స్ట్రీట్ లాగా చేద్దామని ఒక ప్రపోజల్ ఉంది. కానీ మనోళ్ళు అంత అప్డేట్ అవ్వలేదు అనుకున్నారో ఏమో, అది అలా పెండింగ్లోనే ఉంది. ఈ స్ట్రీట్లో అయితే కాలు పెట్టడానికే ఖాళీ లేదురా బాబోయ్ అనుకుంటుంటే కార్లు వేసుకొని మరీ కూడా వచ్చేసేస్తున్నారు. ఇలా చూస్తుంటే మన ఊర్లో తిరునాళ్ళే గుర్తుకొచ్చింది నాకైతే. ఆ తిరునాళ్ళలో కూడా ఇలాగే జనాలు జబజబా అంటూ ఉంటారు కదండి. ఇక్కడ ఒక మీల్స్ తప్పించి మిగతా ఫుడ్ ఐటమ్స్ మొత్తం దొరుకుతాయండి. బొంగులో చికెన్, కుండ బిర్యానీ, ఫలోడా, చీకులు, దొరకని ఐటమే ఉండదు ఫ్రెండ్స్. మన ఓపిక, జేబులో డబ్బులు, పొట్ట ఖాళీగా ఉండాలే కానీ తిన్నంత తినొచ్చు ఫ్రెండ్స్. ఒకప్పుడు బొంగులో బిర్యానీ అంటే అరకుకే వెళ్ళాలండి. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం ఏం లేదు, ఎక్కడ పడితే అక్కడ బొంగులో బిర్యానీ దొరుకుతుంది. మన విజయవాడలో ఈ స్ట్రీట్లో కూడా ఆ బొంగులో బిర్యానీ ఉందండి. ఇంకా టిఫిన్ విషయానికి వచ్చారా, ఇక్కడ చిట్టి ఇడ్లీ ఉంది. చిట్టి ఇడ్లీ మీద నెయ్యి వేసి కారపొడి చల్లిస్తున్నారండి. ఒక్క ప్లేట్తో ఆగమంతే, ఇంకో ప్లేట్ ఆర్డర్ పెట్టాల్సిందే. ప్లేట్ వచ్చి ఫార్టీ రూపీస్.
చికెన్తో తిన్నంత బిర్యానీ భయ్యా.
ఆహా ఏమి రుచి, తినరా మై మరచి. వీళ్ళ స్టాల్స్ పేరు కూడా భలే ఫన్నీగా పెట్టారు కదా ఫ్రెండ్స్. ఈ ఈ స్ట్రీట్ నైట్ ఎయిట్ నుంచి ట్వెల్వ్ దాకా ఓపెన్లో ఉంటుందండి. ఈ విజయవాడ వచ్చినప్పుడు ఈ స్ట్రీట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఈ బిర్యానీ ఐటమ్స్ అయితే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఆ రేంజ్లోనే ఉన్నాయండి. ఫోర్ నుంచి ఎయిట్ ఐటమ్స్ దాకా వాళ్ళు ఈ బిర్యానీలోకి ఇస్తున్నారు. Boiled egg, chicken gravy, chicken leg piece, prawns, చేపలు, చేపల పులుసు, ఇలాగ ఎయిట్ ఐటమ్స్ ఇస్తున్నారు. Only one fifty two hundred. మనం ఆడ కూర్చొని తినాలే కానీ మనం తిన్నంత బిర్యానీ పెడుతున్నారు. ఈ రాజమండ్రి వాళ్ళ రోజ్ మిల్క్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. షవర్మా అంటే నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అది కూడా ఇక్కడ ఉంది. చీకులు చీకులు అని చీకులు కూడా అమ్ముతున్నారండి ఇక్కడ. ఇక్కడ దొరకని ఐటమే లేదు. మన ఓపిక.
ఈ వీధి స్టార్టింగ్ నుంచి బిర్యానీ పాయింట్లు ఉన్నాయా, అందరూ వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ రండి రండి అని పిలుస్తున్నారు. అలాగే ఒక శాంపిల్ కూడా ఇస్తున్నారు. మా బిర్యానీ నచ్చితేనే తినండి అని శాంపిల్స్ కూడా ఇస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు శాంపిల్స్ ఇస్తున్నారా, ఆ శాంపిల్స్ తింటేనే చాలు మన పొట్ట నిండిపోయిద్ది. ఇక్కడైతే వీళ్ళు ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టారు ఫ్రెండ్స్. అయితే ఫుల్ ఫుడ్ కలర్ వేసినట్టున్నారు, మంచి ఎర్రగా అట్రాక్టివ్గా ఉన్నాయి. ఏంటబ్బా ఈ ఐటమే రాలేదనుకున్నా, నూడిల్స్, వెజ్ మంచూరియా అవి కూడా వచ్చేసినాయి. ఒక్క స్టాల్ ఖాళీ ఉంది, ఒక స్టాల్ ఖాళీ లేదు అనుకోవద్దు, అన్నీ బిజీ బిజీగా ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా మినిమం టెన్ మినిట్స్ అయినా వెయిట్ చేయాల్సి వస్తుంది. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలన్నా, మన బడ్జెట్లో హ్యాపీగా ఫుడ్ తినాలన్నా ఇది ఒక మంచి ప్లేస్ అనే చెప్పవచ్చు. అసలు వాళ్ళే కేకలు వేసి మరీ పిలుస్తారు, తిన్నంత బిర్యానీ రండి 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 అని. మా వాళ్ళైతే ఇచ్చిన ప్రతి శాంపిల్ టేస్ట్ చూస్తున్నారు, ఎక్కడ బిర్యానీ బాగుందా, ఎక్కడ తిందామా అని. రండి ఎక్కడో చోట తిందామంటే వీళ్ళైతే అస్సలు మాట వింటలేదు. ఈ చల్ల చల్లని డ్రింక్స్ కూడా అబ్బా ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో. మా వాళ్ళైతే ఇచ్చిన ప్రతి శాంపుల్ టేస్ట్ చేస్తున్నారే కానీ మాకు ఎక్కడా ఇప్పియట్లేదు. చివరికి మా అమ్మాయికి కూడా నీరసం వచ్చి వాళ్ళ మామ సంకెక్కి కూర్చొని చూస్తుంది, ఆకలేస్తుందిరా బాబో ఏమన్నా పట్టించండి అన్నట్టు. మొత్తానికి అక్కడ ఇక్కడ తిరిగి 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 మొగల్తూరు బిర్యానీ అయితే సెలెక్ట్ చేశారు. ఇక్కడ బిర్యానీ బాగుందని సెలెక్ట్ చేసి తీసుకొచ్చారండి.
ఇద్దరు ఒకటే, రెండు.
ఇంత హెవీగా ఫుడ్ తిన్న తర్వాత ఒక పాన్ తింటే ఎంత బాగుండిద్ది, డైజెషన్కి కూడా చాలా మంచిది కదా. ఇతను ఎంత స్కిల్ఫుల్గా పాన్ తయారు చేస్తున్నారంటే నిజంగా చూడడానికి ఎంత చూడముచ్చటేసిందో నాకైతే. ఇది చిన్న పని, ఇది పెద్ద పని అని అనుకోకుండా వాళ్ళ పనిలో వాళ్ళ నైపుణ్యత కలిగి ఉండడం ఎంత బాగుండిద్దో. నిజంగా ఈ కిల్లిని ఒక్క నిమిషం మేము ఆగి అట్లాగే చూసాం మేమందరం ఎంత బాగా చేస్తున్నాడు అని. ఒకళ్ళు మొగల్తూరు బిర్యానీ తింటే ఇంకొకళ్ళు కుండలో బిర్యానీ తిన్నారు. ఇలా తలా ఒక చోట తినేసి నచ్చిన ప్లేస్లో పాన్ తినడానికైతే వచ్చేసేసారు మొత్తానికి. ఈ పాన్ అయితే టేస్ట్ అదిరిపోయింది. ఏమేమి వేసారో కానీ ఇంగ్రీడియంట్స్ సూపర్ టేస్ట్ ఉంది అయితే. ఇలా పాన్ తినేసేసి మిగతా స్టాల్ని కూడా విజిట్ చేసేసుకుంటూ ఇంకా రిటర్న్ ఇంటికి బయలుదేరామండి. మీరు ఒకవేళ ఈ విజయవాడకు వచ్చినట్టయితే ఈ స్ట్రీట్ని అస్సలు మిస్ అవ్వద్దు. మీకు కానీ నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. Bye friends.